ఒక కథ, వేల సంవత్సరాల పాటు సాగే కథ, ఊహకందని నిర్మాణ పద్ధతులు, ప్రపంచ స్థాయి తారాగణం. ఇది కేవలం ఒక సినిమా కాదు, ఇది లెజెండరీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి సృష్టిస్తున్న ఒక సరికొత్త సినీ ప్రపంచం. ఈరోజు మనం ఈ అద్భుతమైన ప్రాజెక్టు వెనుక ఉన్న విజనేంటో, దానికోసం పడుతున్న కష్టమేంటో లోతుగా విశ్లేషిద్దాం. ప్రియాంక చోప్రా అన్నట్టు ఈ సినిమా విజన్ పరంగా ఎన్నో రెట్లు పెద్దది. మరి ఆ విజన్ ఏంటి? దాని వెనుకున్నది కేవలం టెక్నాలజీనా? కాదు, దానికి ప్రాణం పోస్తున్న మనుషులు. అందుకే ఈ ప్రాజెక్ట్ ఆత్మను అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం దాని తారల ప్రయాణం గురించి తెలుసుకోవాలి. ప్రపంచ స్థాయిలో ఎంత పెద్ద స్టార్స్ అయినా వాళ్ల బలం వాళ్ల మూలాల్లోనే ఉంటుంది. వాళ్లను మనకు అంతలా కనెక్ట్ చేసేది వాళ్ల సింపుల్ అలవాట్లే. ఒక్కోసారి అది మన ఇంటి భోజనం లాంటిది. చూసారా, మహేష్ బాబుకి హైదరాబాదీ బిర్యానీ, అటు పృథ్వీరాజ్కి కేరళ చేపల కూర. ఈ చిన్న విషయాలే వాళ్ళ కల్చరల్ డైవర్సిటీని చూపిస్తాయి. సరిగ్గా ఈ వైవిధ్యమే కదా ఈ సినిమాకు అంత గ్లోబల్ అపీలిచ్చేది. సరే, వాళ్ళ వ్యక్తిగత ఇష్టాలే కాదు, వాళ్ళ ప్రొఫెషనల్ జర్నీ కూడా ఈ ప్రాజెక్ట్ కోసమే వాళ్ళని తయారు చేసిందా అన్నట్టుంటుంది. వాళ్ళ కెరీర్నే మార్చేసిన ఆ కీలకమైన సినిమాలేంటో ఒకసారి చూద్దాం.
ఒకవైపు పోకిరీతో ఆడియన్స్ అంచనాల్ని పూర్తిగా మార్చేసిన మహేష్ బాబు, మరోవైపు the goat life కోసం తన శరీరాన్నే మార్చుకున్న పృథ్వీరాజ్. ఇలా ప్రతి ఒక్కరూ తమ లిమిట్స్ని పుష్ చేశారు. రాజమౌళి ప్రపంచంలో నిలబడాలంటే ఈ మాత్రం కఠినమైన అనుభవం ఉండాలి కదా.
మరి ఇంత టాలెంటున్న నటులందరినీ ఒకే దారిలో నడిపించాలంటే ఆ డైరెక్టర్ విజన్ ఎంత గొప్పగా ఉండాలి. ఇప్పుడు మనం ఎస్ఎస్ రాజమౌళి సినిమా తీసే పద్ధతి గురించి కొంచెం లోతుగా చూద్దాం. సాధారణంగా ఒక హీరో దగ్గరకు వెళ్ళినప్పుడు డైరెక్టర్ హీరో పాత్ర గురించే కదా గొప్పగా చెప్తారు. కాని రాజమౌళి మహేష్ బాబుకి ఏం చెప్పారో చూడండి. Thank you, కాని నాకు నా విలన్లే ఎక్కువ ఇష్టం. ఈ ఒక్క మాట చాలు ఆయన ఆలోచనా విధానం ఎంత భిన్నంగా ఉంటుందో చెప్పడానికి. రాజమౌళి లాజిక్ చాలా సింపుల్ అండ్ పవర్ఫుల్. హీరో ఎంత గొప్పవాడో తెలియాలంటే అతను ఓడించే విలన్ అంతకన్నా పవర్ఫుల్గా ఉండాలి. విలన్ ఎంత భయంకరంగా ఉంటే హీరో గెలుపు అంత గొప్పగా కనిపిస్తుంది. సింపుల్. ఇంత గ్రాండ్ విజువల్స్ ఉన్నా పృథ్వీరాజ్ చెప్పినట్టు రాజమౌళి పద్ధతి మాత్రం చాలా బేసిక్. ఆయనది క్లాసికల్ ఫిల్మ్ మేకింగ్. అంటే అనవసరమైన టెక్నికల్ జిమ్మిక్లుండవు. ఫోకస్ అంతా పర్ఫెక్ట్ ఎమోషన్ని క్యాప్చర్ చేయటం మీదే ఉంటుంది.
తొంభై నాలుగు ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, ఒకే ఒక్క షాట్ని పర్ఫెక్ట్గా తీయడానికి తీసుకున్న టేకుల సంఖ్య. అంటే ఊహించుకోండి, యాక్టర్స్, టెక్నీషియన్స్ అందరూ గంటల తరబడి దర్శకుడికి కావలసిన ఎమోషన్ వచ్చేంతవరకు రిపీట్ చేస్తూనే ఉండాలి. ఈ డెడికేషనే కదా రాజమౌళి సినిమాలని స్పెషల్గా నిలబెట్టేది.
ఇలాంటి పర్ఫెక్షన్ కోసం ఇంతలా కష్టపడటం వెనుక ఒక పెద్ద లక్ష్యం ఉంది. కాని అంత పెద్ద ఆశయానికి అంతే పెద్ద మూల్యం కూడా చెల్లించాలి. ఆ మూల్యం సమయం, శ్రమ, అన్నింటికీ మించి అంకితభావం. పన్నెండు నెలలు, ఒక సంవత్సరం. సాధారణంగా ఈ టైంలో ఒక సినిమానే తీసేస్తారు. కానీ ఇక్కడ కేవలం మూడు నిమిషాల టీజర్ ఫుటేజ్ కోసం ఇంత టైం పట్టింది. ఇది మామూలు సినిమా నిర్మాణం కాదు, ఇది ఒక యజ్ఞం. రెండు సంవత్సరాలు. ఆలోచించండి, ఒక యాక్టర్కి వాళ్ల కెరియర్లో రెండు సంవత్సరాలంటే ఎంత విలువైందో. ఈ టైంలో వాళ్ళు వేరే ఏ ప్రాజెక్ట్ ఒప్పుకోకుండా వాళ్ల సమయాన్ని, శక్తిని అన్నింటినీ ఒకే పాత్ర కోసం ధారపోయాలి. ఇది నటన కాదు, అంతకు మించిన తపస్సు. ఇంత కష్టానికి ఫలితం మనకు రెండు వేల ఇరవై ఏడులో కనపడుతుంది. అది మామూలు థియేటర్ ఎక్స్పీరియన్స్ కాదు. ఈ సినిమాని ప్రత్యేకంగా ఐమాక్స్ ఫార్మాట్ కోసం తీస్తున్నారు. అంటే ప్రతి ఫ్రేమ్, ప్రతి సౌండ్ మనల్ని ఆ ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. ఈ డెడికేషన్ కేవలం టైంకే పరిమితం కాదు, ఇది ఒక తీవ్రమైన శారీరక సవాలు కూడా. ముఖ్యంగా ఒక నటుడికి ఇది అగ్నిపరీక్షలాంటిది. ఇది కేవలం యాక్టింగ్ కాదు, ఒక శారీరక, మానసిక యుద్ధం. పృథ్వీరాజ్ తన పాత్ర కోసం కనీసం కదలడానికి కూడా వీల్లేకుండా తన అవయవాలను లాక్ చేయించుకున్నారు. ఊహించండి, లాంగ్ డైలాగ్స్ చెప్తున్నప్పుడు ముఖం మీద ఈగ వాలినా దాన్ని తోలుకోలేని పరిస్థితి. పాత్రలో అంతలా జీవించడమంటే ఇదే. అసలు ఇంత కష్టం, ఇంత తపన ఎవరికోసం? దీని వెనకున్న అసలైన బలమేంటి? అది మరెవరో కాదు, ఈ సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఎదురుచూస్తున్న కోట్లాది మంది అభిమానులే. ఇది మామూలు ప్రీమియర్ కాదు. ప్రపంచంలోనే అతి పెద్ద స్క్రీన్ మీద యాభై వేల మంది అభిమానుల మధ్య ఆ టీజర్ చూసినప్పుడు వాళ్లకు కలిగిన ఫీలింగ్, దాన్ని యూఫోరియా అన్నారు, గూస్బంప్స్ అన్నారు. వాళ్ల కష్టానికి దక్కిన మొదటి గుర్తింపు అది. ఈ అభిమానులు కేవలం విజిల్సేసే ప్రేక్షకులు మాత్రమే కాదు, వాళ్ళొక రకంగా సినిమాటిక్ డిటెక్టివ్లు. టీజర్లోని ప్రతి ఫ్రేమ్ని భూతద్దంలో పెట్టి చూస్తూ అందులో దాగున్న రహస్యాల్ని బయటకు తీస్తున్నారు. అలా వాళ్ళు కనిపెట్టిన ఒక అద్భుతమైన విషయమేంటో తెలుసా? డైరెక్టర్ ఇచ్చిన చిన్న చిన్న క్లూస్ని పట్టుకుని ఈ కథ క్రీస్తుపూర్వం రెండు వేలలో మొదలై వేల సంవత్సరాలు ప్రయాణించి రెండు వేల ఇరవై ఏడులో ముగుస్తుందని కరెక్ట్గా కనిపెట్టేశారు. వాళ్ల ఈ అంచనా ఈ సినిమా స్కేల్ ఎంత పెద్దదో మనకు చెబుతోంది. ఈ ప్రాజెక్ట్ ఒక సినిమా కాదు, కళపట్ల ఉన్న ఆశయానికి, అంకితభావానికి నిలువుటద్దం. కథ ప్రయాణం క్రీస్తుపూర్వం రెండు వేల నుండి రెండు వేల ఇరవై ఏడు వరకు దాదాపు నాలుగు వేల సంవత్సరాలు. మరి సినిమా చరిత్రలో ఈ సినిమా ప్రభావం కూడా అంత శాశ్వతంగా నిలిచిపోతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.